Hello everyone, this is Supraja Sirmalla. Welcome to my channel. So ఈ రోజు ఏంటంటే నేను వెస్టీజ్ నుంచి ఒక మిరాకులస్ ప్రోడక్ట్ గురించి మీకు అందరికీ చెప్పబోతున్నాను. ఎస్, వెస్టీజ్ అనగానే it's direct selling company. దాంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో ఆ ప్రోడక్ట్స్ని మనం యూజ్ చేస్తూ వేరే వాళ్ళకి షేర్ చేయడం వల్ల మనం 10 వేస్ ఆఫ్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో ఇది దాదాపు అందరికీ తెలిసిందే. బట్ చాలామందికి ఇంకా డిఫరెంట్ ప్రోడక్ట్స్ మీద ఒక క్లారిటీ అనేది లేదు. అంటే ప్రోడక్ట్ క్వాలిటీ మీద చాలామందికి డౌట్స్ ఉంటా ఉంటాయి. సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్తో డెమోస్ చేస్తూ ఉంటాం. సో దాంట్లో భాగంగా ఈరోజు ఏంటంటే మనం vestige hyvest ultra wash గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. So it's a liquid laundry detergent అనమాట. అంటే ఇది యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే మనకి సోప్తో పని లేదు, సర్ఫ్తో పని లేదు, అలాగే మనం కంఫర్ట్ కూడా యూజ్ చేయని అవసరం లేదు. సో ఈ మూడింటికి పెట్టే ఖర్చు మనం దీనికి పెట్టొచ్చు. సో ఇది మనకి మొండి మరకల్ని ఎలా వదిలిస్తుందో మనం ఇప్పుడు ఒకసారి లైవ్లో చూద్దాం, ఓకేనా? ఎస్, సో ఈ ప్రోడక్ట్, ఈ Vestige Hyvest ultra wash product demo చేయడం కోసం నేను ఇక్కడ ఇవి యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఒక మాస్క్ తీసుకున్నాను అండ్ అలాగే పెన్. సో నేను ఏం చేస్తున్నానంటే లైవ్లో దీని మీద, ఈ మాస్క్ మీద నేను సంథింగ్ ఏదైనా గీతలు గీస్తాను, పిచ్చి గీతలు లాంటివి. ఎస్, సో దీన్ని మనం ఈ హైవెస్ట్ అల్ట్రా వాష్తో ఎలా వదిలించాలో ఒకసారి చూద్దాం. నార్మల్గా ఏంటంటే ఇంట్లో చేసే పనులన్నీ ఒక ఎత్తు, అలాగే మనం బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయిపోతుంటాయి. Because చాలా శ్రమతో కూడుకున్న పని. అది కూడా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మరకలు అన్నీ చేస్తూ ఉంటారు బట్టల మీద. పెన్ను గీతలు కానివ్వండి, స్కెచ్ పెన్తో కానివ్వండి, ఆర్ఎల్స్ మనకి టీ, కాఫీ ఇలాంటి మరకల్ని కూడా మనం ఈ Vestige Hyvest ultra wash use చేసి మనం పోగొట్టవచ్చు. చూస్తున్నారు, నేను సింపుల్లీ 2 డ్రాప్స్ వేసాను, జస్ట్ హ్యాండ్స్తో రబ్ చేస్తున్నాను అంతే. ఇక్కడ నేను బ్రష్ లాంటిది ఏది యూస్ చేయట్లేదు. బ్రష్ యూస్ చేయట్లేదు, నేను సోప్ కూడా పెట్టట్లేదు, జస్ట్ హ్యాండ్స్తో రబ్ చేస్తున్నాను అంతే. మీరు చూస్తున్నట్టున్నారు ఆల్మోస్ట్ పోయింది ఇక్కడ. ఇది ఇప్పటికిప్పుడు చేస్తున్నాం కాబట్టి మనం ఈ మాత్రమైనా రబ్ చేయాల్సిన పని ఉంది. అదే ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం దీన్ని అల్ట్రా వాష్తో నానబెట్టిన తర్వాత మనం చేస్తే సింపుల్గా ఇలా అనగానే మనకి మార్క్ అనేది పోతుంది అనమాట. ఇక్కడ ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను నేను. Yes, adding little bit of water. So ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి మనం సర్ఫ్ పెట్టనవసరం లేదు, సోప్ లేదు. అలాగే బయట ఆర్టిఫిషియల్ ఫ్రేగ్రెన్స్ కోసం చాలామంది కంఫర్ట్ కానీ లేకపోతే ఇంకా సేఫ్ వాష్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటారు లిక్విడ్స్. ఎస్, పోయింది. సో వాటికి పెట్టే ఖర్చు అనేది మనం దీనికి పెట్టవచ్చు.
చూడొచ్చు ఎంత క్లియర్గా ఉందో. సో ఇదన్నమాట లీడర్స్. ఇలా మనం ఈ Vestige Hyvest ultra wash use చేస్తూ మనం మొండి మరకల్ని కూడా మనం ఈజీగా వదిలికొట్టవచ్చు. ఎస్, ఇది వచ్చేసి మనకి 500 ml ఉంటుంది బాటిల్. అండ్ దీని ఎంఆర్పి వచ్చేసి మనకి 375 రూపీస్. అలాగే మనకి ఇది డీపీకి 321 రూపీస్కి మాత్రమే వస్తుంది. చాలామంది అంటారు 500 mlకి 321 అని, బట్ ఇది యూజ్ చేయడం వల్ల మనం కంఫర్ట్ వాడని అవసరం లేదు, ప్లస్ మనకి సోప్తో కూడా పని లేదు. సో ఆ మూడిటికి సోప్, సర్ఫ్, కంఫర్ట్, ఆ మూడిటికి పెట్టే ఖర్చుతో పోల్చుకుంటే ఇది చాలా చీప్. అలాగే మన హ్యాండ్స్ కూడా చాలా స్మూత్గా ఉంచుకోవచ్చు, because దీంట్లో కెమికల్స్ ఉండవు. బయట వేరే డిటర్జెంట్ కానీ సోప్స్ కానీ యూజ్ చేస్తే దాంట్లో మనకి చాలా కెమికల్స్ ఉంటాయి కాబట్టి మన హ్యాండ్స్ కూడా పాడే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇలాంటి ప్రోడక్ట్స్ మన వెస్టేజ్లో చాలా ఉన్నాయి, చాలా మిరాక్యులస్ ప్రోడక్ట్స్ మన వెస్టేజ్లో ఉన్నాయి. సో అవి మనం యూజ్ చేసుకుంటూ మనం ఇన్కమ్ అనేది తెచ్చుకోవచ్చు. టోటలీ 10 వేస్ ఆఫ్ ఇన్కమ్ ఉంది మన వెస్టేజ్లో. సో అది ఎలా మరి ప్రోడక్ట్ వాడుకుంటూ మన ఇంట్లోకి కావాల్సిన అన్ని ప్రోడక్ట్స్ మనం యూజ్ చేసుకుంటూ ఇన్కమ్ ఎలా సంపాదించుకోవాలో మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు ఈ వీడియో ఎవరైతే పంపించారో, ఎవరైతే మీకు ఈ వీడియో షేర్ చేస్తారో వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much and yeah, please don't forget to like and subscribe the channel. Thank you so much. Wish you all wealth.